ఓం శ్రీ గురుభ్యో నమః. కోటి దీపాల ప్రభలతో వెలిగిపోతోంది ఆలయ ప్రాంగణమంతా. ఎక్కడ అనుకుంటున్నారా? వైజాగ్లోని appukondaలోని శ్రీ సోమేశ్వర స్వామి దేవాలయం మహాపర్వదినం రోజున ఈ కళ. mahasivarathri పర్వదినం ఆ పరమేశ్వరుని ధ్యానించుకొని ఉపవాసము జాగరణ చేస్తూ నిత్యము కూడా ఆ రోజంతా కూడా పరమేశ్వరుని యొక్క నామస్మరణ చేసుకుంటూ ఆ తండ్రి యొక్క కృపా కరుణ కటాక్షాలను పొందేందుకు మానవులకు లభించినటువంటి గొప్పదైనటువంటి అదృష్టము ఈ యొక్క శివరాత్రి. అదేవిధంగా ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా తెల్లవారుజాముకే లెగిసి అఖండ దీపంతో స్వామికి ఆరాధించుకొని బిల్వదళ పత్రాలతో శక్తి మేర ఆ తండ్రిని పూజించుకోవటము ప్రతి సంవత్సరం చేస్తూ ఉండేది. మహాశివరాత్రికి ముఖ్యమైనది జాగారము. ఉపవాసంతో పాటు జాగారం చేయటం అనేది ఖచ్చితంగా అందరూ చేసేటువంటి పని. మరి జాగరణ అంటే ఏంటి? నిద్రపోకుండా ఉండడం మాత్రమే కాదు కదండి. మనం ఉన్నంతసేపు కూడా ఆ శివనామస్మరణని చేస్తూ ఆ శివుని యొక్క నామాన్ని తలుచుకుంటూ పూజించుకుంటూ ఆయన యందే మనసును లగ్నం చేసి ఉండటం. అందువలన మేము ఇలా ఏదైనా ఒక ఆలయ సందర్శనానికి అనేది వెళ్తూ ఉంటాం. ఖచ్చితంగా 90% ఇలా వైజాగ్లోని appukonda దగ్గర ఉన్నటువంటి సోమేశ్వర స్వామి ఆలయానికి వస్తాం. ఎందుకంటే చూడండి, ఇక్కడ అంతా కూడా చక్కగా పరస, తీర్థం, జాతర ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా పిలుస్తుంటారంటే ఇలా చక్కగా అవుతూ ఉంటుంది. రాత్రి అంతా కూడా తీర్థం జరుగుతుంటుంది. తప్పెటగుళ్ళని, ఇంకా మన యొక్క సాంస్కృతిక కార్యక్రమాలు, గరిడి ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. సాంప్రదాయంగా చేసే వంటకాలు అన్నీ కూడా ఇక్కడ నోరూరుస్తూ ఉంటాయి. కానీ మనం ఏం తినమనుకోండి, ఉపవాసం కాబట్టి. ఇలా చుట్టుపక్కల చూసారా, ఆలయ ప్రాంగణం అంతా కూడా దీపాలతో వెలిగిపోతుందండి. రెండు కళ్ళు చాలు చూడటానికి. స్వామి యొక్క దర్శనం ఒక భాగ్యమైతే ఈ యొక్క దీపకాంతులను చూడటం అనేది మరొక భాగ్యమా అన్నట్టు అనిపిస్తుంది. అయితే ఇక్కడ ఆలయ ప్రత్యేకత ఏమిటి అంటే ఇది మానవ నిర్మితమైనటువంటి ఆలయం కాదండి, స్వయంభూగా వెలిసినటువంటి ఆలయము. నారద మహర్షి 101 శివలింగాలు ప్రతిష్ఠించాలని సంకల్పం చేసుకుని 100 శివలింగాలను ఇక్కడ ప్రతిష్ఠించిన తర్వాత కోడి కూసి తెల్లవారుజాము అయిందంటండి. అంతటితోటి ఇంకొక శివలింగం అప్పుగా ఉండిపోయింది కాబట్టి ఇక్కడ యొక్క appukonda అని చెప్పి దేవాలయాన్ని పిలుస్తారు అంటూ స్థల పురాణం చెబుతుంది. సముద్రంకి నడిబొడ్డుని ఆలయం ఉండటం వలన శివరాత్రి రోజు samudrasnanam చేస్తే మంచిది అంటారు కదండి. చక్కగా ఇక్కడే samudrasnanam కూడా చేసుకునే గంగమ్మ తల్లికి పసుపు కుంకుమ సమర్పించుకొని తర్వాత చక్కగా స్వామివారి యొక్క ఆలయ దర్శనం అనేది చేసుకుంటూ ఉండవచ్చు అన్నమాట. అయితే కాలక్రమేణా ఈ 100 శివలింగాలు కూడా సముద్ర గర్భంలో కలిసిపోయాయి అంటారు. తర్వాత కొంతకాలానికి త్రవ్వకాలలోని ఈ 5 శివలింగాలు బయటకు వచ్చాయని చెప్పి ఇప్పటికీ కూడా మనం దర్శించుకుంటున్న ఈ 5 శివలింగాలు పంచభూత లింగాలతో సమానమని అంటారు. పంచరామలింగాలను దర్శించుకుంటే ఎంత పుణ్యఫలం లభిస్తుందో అప్పికొండలోని ఉన్నటువంటి 5 శివలింగాలను దర్శించుకున్న అంతే భాగ్యం కలుగుతుంది అని ప్రజల నమ్మకం. అంతేకాదండి, బిడ్డలు లేని వాళ్ళు, సంతానం కోసం బాధపడుతున్న వాళ్ళు ఈ స్వామిని స్మరించుకొని స్వామివారికి మొక్కుకుంటే ఖచ్చితంగా బిడ్డలు కలుగుతారని విశ్వాసం. ఎందరో అలాంటి భాగ్యాన్ని పొంది మరలా బిడ్డలతో సహా స్వామివారి సన్నిధానికి వచ్చి స్వామికి నమస్కరించుకున్న సంఘటనలు, ఉదాహరణలు ఎన్నో ఉన్నాయి. చూడండి, రాత్రి 11 గంటలు అవుతుందండి. ఈ సమయంలో ఎంతమంది ఉన్నారో క్యూ లైన్లో చూడండి. అందరూ కూడా చక్కగా స్వామి నామస్మరణతోటి అందరూ కూడా 12 గంటల సమయంలోనే ఖచ్చితంగా స్వామివారి ఆలయంలో ఉండడానికి ప్రయత్నిస్తూ ఉంటారండి. నాకన్నా ఎక్కువగా మొక్కింది మా బుడ్డదైతే కనుక దేవుడికి పసుపు కుంకాలు వేసేసి, దేవుడు చిన్నపిల్లల యొక్క ప్రార్థనను ఇంకా ఆలకిస్తారంటారు కదండి. జాగరణ మాకన్నా చక్కగా చేసిందండి. ముఖ్యంగా లింగోద్భవ సమయం రాత్రి 12 గంటల నుంచి 1 గంట వరకు నమక చమకాలతోటి, ఢమరుక నాదంతోటి, గుడి గంటల ధ్వనులతోటి స్వామికి పంచామృతాభిషేకము, రుద్రాభిషేకము అద్భుతంగా చేస్తారండి. హోమం కూడా చేస్తూ ఉంటారు. చూడటానికి 2 కనులు సరిపోవు మనకి. అంత చక్కగా శివనామ స్మరణ తప్ప గుడి ప్రాంగణంలో మనకి ఏమీ కనిపించదు. బయట అంతా కూడా స్వామి యొక్క దీపాల వెలుగులతో కాంతితో నిండిపోతుంది. ఆ యొక్క చంద్రుడు కూడా వెలుగు తక్కువ అనిపిస్తుంది. ఆ దీప కాంతులు వెలిగే అంతకు 10 రెట్లుగా కనిపిస్తుందండి ఆలయ ప్రాంగణం అంతా కూడా. మొత్తం 5 లింగాలు ఉంటాయి కదండి. ప్రధాన స్వామివారి లింగము ఒకటి ఉంటే కనుక మిగతా 5 శివలింగాలు, ఉపలింగాలు బయట ఉంటాయి. ఇది స్వామివారి ప్రధానమైనటువంటి నందీశ్వరుడు. ఈ లోపలికి ఇలా వెళ్తారండి. ప్రధాన ఆలయం లోపలికి ఇలా వెళ్తూ ఉంటారనమాట. ఇది స్వామివారి యొక్క ప్రధాన శివలింగము, సోమేశ్వర స్వామివారి శివలింగము. ఇలా బయట ప్రాంగణం అంతా కూడా చల్లని సముద్రుడు వీచేటువంటి గాలితోటి నిశ్శబ్దంగా ఉంటుంది. శివనామ స్మరణ తప్ప మరి ఇక ఏమీ వినిపించదు. అక్కడ కొన్ని వేల సంఖ్యలో ప్రమిదలు కొత్తవి అక్కడ ఉంటాయండి. మనం నూనె ఒత్తులు పట్టుకొని వెళ్తే ఎన్ని దీపాలైనా సరే మనం వెలిగించుకోవచ్చు. అక్కడ శివనామ స్మరణ చేస్తూ ఆ వెన్నెలలోని ఆ చల్లని గాలిని వీస్తూ ఆ స్వామిని స్మరించుకుంటూ చక్కగా దీపారాధన చేసుకోవచ్చు. శివరాత్రి జాగరణ ఎలా గడిచింది అంటే కనుక మనం చెప్పుకోవడానికి ఎన్ని రోజులైనా సరే సరిపోవు. అంత అద్భుతమైనటువంటి భావన ఇక్కడ కలుగుతూ ఉంటుందని చెప్పడంలోని సంశయమే లేదు అసలు. చల్లని గంగమ్మ తల్లి దర్శనం చేసుకున్నాం, పరమేశ్వరుని యొక్క దర్శనం కూడా చేసుకున్నాం. మరి పార్వతీదేవి దర్శనం చేసుకోవాలి కదా. అమ్మ ఇక్కడ పరదేశమ్మగా కొలువై ఉన్నారు. ఆ ప్రధాన ఆలయానికి కొంచెం ముందుకు వస్తే గనక ఇలా అమ్మవారి యొక్క ఆలయం ఉంటుంది. చక్కగా తల్లికి పసుపు కుంకుమలు సమర్పించుకొని ఇక్కడే ఆలయ ప్రాంగణంలో కూడా దీపారాధన చేస్తూ ఉంటారు. మనం చక్కగా మళ్ళీ దీపాలన్నీ వెలిగించుకొని అమ్మవారి దీవెనలు కూడా శివరాత్రి రోజున చక్కగా పొంది ఆనంద పరవశితులం కావచ్చు. అందుకేనండి మేము ఖచ్చితంగా ఈ ఆలయానికి వస్తూ ఉంటాం అన్నమాట. ఎంతో మనసంతా ప్రశాంతంగా ఉంటుంది. శివరాత్రి జాగరణ అద్భుతంగా కొనసాగుతుంది. ఆ యొక్క samudrasnanam కూడా పూర్తి అవుతుంది.
చాలా ఆనందకరంగా ఉంటుందన్నమాట చూడడానికి. పిల్లలు కూడా చాలా సంబరపడుతూ ఉంటారు. Please subscribe my channel for more videos. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.